మేడ్చల్ జిల్లాలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తెలంగాణ ప్రభుత్వ సలహాదారులు కె కేశవరావు, మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్, జిల్లా collector Mikkilineni Manu Chowdary I A S, Medchal D C P Kotireddy I P S తదితరులు ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ, మనం ఈ రోజు అనుభవిస్తున్న స్వేచ్ఛ స్వాతంత్రం ఊరికే వచ్చింది కాదు. వందల సంవత్సరాల కాలం పాటు ఆనాటి బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా ప్రాంతాలు, భాషలు, సంస్కృతులు వేరైనా ఒకటే జెండా, ఒకటే నినాదం, భారత్ మాతాకి జై, భారతదేశానికి స్వాతంత్రం రావాలనే సంకల్పం.
కష్టాలు, త్యాగాలు, పోరాటాలు మరొకటి ఉండేవి. మీరు తెలియదు, ఇంటి నుంచి బయటకు వెళ్తే మళ్ళీ వస్తానో లేదో అనుకునే కాలం అది. నేను స్కూల్లో ఉన్న కాలం నేను చెప్తాను. ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం నేను నేను ఎనభై ఆరు ఏళ్ళు నాకు. ఆ కాలంలో ఎవరైనా ఇంటికి బయటకు వెళ్తే కొడుకు కానివ్వండి, ఇంటి పెద్ద కానిపోతే అంత క్రూరంగా బ్రిటిష్ రాజ్యం ఉండేది. మరి అంత మాత్రాన మరి పాలనలో కూడా కొంచెమంత సురాతన పరిస్థితులు ఉండేవి. ఏదైనా కానీ మనం దాన్ని దాటుకొని ఇవాళ ప్రజాపాలనను, ప్రజాస్వామ్యాన్ని కూర్చుకోవడానికి కూర్చుకుంటూ ముందుకు పోతూ ఉన్నాం. ఆ దినాన్ని మర్చిపోయి నేటి గురించి కొంచెం ఆలోచిస్తే, అంటే ఆ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వాళ్ళకు ఒకసారి మనసు లోపల గౌరవం కూర్చుకుంటూ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం గురించి మాట్లాడుకోవాలనుకుంటే, ప్రజాస్వామ్యంలో రాజ్యం చేసుకుంటే ప్రజల రాజ్యం ఉంటే ప్రజాస్వామ్యం, దాన్ని ప్రజా పాలన చేస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యానికి ప్రజాపాలనకి ఏంటి డిఫరెన్స్ అంటే ఏంటి భేదం అని తెలుసుకుంటే, ప్రజల గురించి చేసేది ప్రజాస్వామ్యం, ప్రజలే చేసేది ప్రజాపాలన. ఇప్పుడు కొత్త మలుపు ఏంటంటే ప్రజాపాలన కావాలనుకుంటున్నాము. మనం అనుకుంటే డెమోక్రసీలో ఎవరో చదువుకునే పిల్లలు ఇక్కడ ఉంటారు కాబట్టి for the people, of the people, by the people అనుకుంటాం. కానీ నిజమైన ప్రజాస్వామ్యానికి అర్థం ప్రజలతోనే కావాలి, బై the పీపులే కావాలి, అదే ప్రజాపాలన. ఈ డిస్ట్రిక్ట్ కొత్త డిస్ట్రిక్ట్, కొత్త డిస్ట్రిక్ట్ అంటే కూడా ఒక వార్త కాదు. కొత్త డిస్ట్రిక్ట్ ఎందుకు చేస్తామంటే, నేను దానికి చైర్మన్ ఉన్నాను, మిత్రుడు పెద్ద రాజేంద్ర రెడ్డి గారు మినిస్ట్రీలో ఉన్నప్పుడే మేము ఎన్ని కొన్ని ఎక్కువ డిస్ట్రిక్ట్ చేయాలని అనుకోవడం జరిగింది, చేశాం. దానికి కారణం ఏంటంటే ప్రజాస్వామ్యం, ప్రభుత్వం ప్రజలకి దగ్గర ఉండాలి, ప్రజలకి యాక్సెసిబిలిటీ ఉండాలి. ప్రజలు ఎక్కువ కోరుకుంటే అప్పుడు కలెక్టర్ గారితో కూర్చొని సమస్యలు తక్కువ తక్కువ వస్తాయి కదా. వారు చేస్తున్నారా లేదో ఒకసారి మీ మాట విన్న తర్వాత మీ నిజమై ఉంటే ఆయనకి వచ్చే లాభం లేదు, ఆయనకి పోయేది లేదు. మీతో కూర్చొని మాట్లాడుకొని చేయగలరు కాబట్టి ఎన్ని ఎక్కువ డిస్ట్రిక్ట్ ఉంటే అంత బాగుంటుంది. దాంట్లో మండల్స్ కూడా పెంచుకొని, మండల్ హెడ్ క్వార్టర్స్ కూడా పెంచుకొని ఆ తీరుగా పాలనని ఒక ప్రజాస్వామ్య రూపం దాల్చింది.